నమస్తే, తేజ టీవీకి స్వాగతం.
ఏ సుబ్రహ్మణ్యం, నమస్తే. ఏది మన యూత్ ఏడే? ఆ? యూత్ ఏడే?
తెలియదు, నేనే హాస్పిటల్ నుంచి వస్తాను.
ఆయన ఆ పనిలోనే ఉన్నాడా? పని మీదే ఉన్నాడా? దేనికైనా మన వాతావరణం కరెక్ట్గా ఉంది.
రమ్మన్నా.
సైడ్ రమ్మన్నా.
జై పోలేరు, జై పోలేరు.
ఉన్నాను ఉన్నాను ఒక నిమిషం.
ఉండండి ఉండండి, ఒక్క నిమిషం ఉండండి.
మన మహిళలు రాలేదా? అందరిని తీసుకొని రావాలి కదా. Free bus, free bus.
వెంకటగిరిలో శ్రీ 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 పోలేరమ్మ జాతర కొన్ని సంవత్సరాలుగా వెంకటగిరిలో జరుగుతుంది. అందులో భాగంగా ఎన్విఆర్ చారిటబుల్ సొసైటీ ద్వారా పద్దెనిమిది వందల పద్దెనిమిది సంవత్సరాల క్రితం నుంచి ఈ పాంప్లెట్ రిలీజ్ చేయడం కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని పద్దెనిమిది సంవత్సరాలుగా నిరాటంకంగా చేస్తున్నందుకు దానికి సహకరించినటువంటి వెంకటగిరి ప్రజలైతేనేమి, నాయకులైతేనేమి, మిత్రులైతేనేమి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఎంతో విశిష్టత కలిగినటువంటి పోలేరమ్మ, ఆమెను తలుచుకుంటే జరగని కోరికలంటూ ఏమీ ఉండవు. అటువంటి పోలేరమ్మ జాతరలో లక్షలాది మంది వెంకటగిరికి విచ్చేసి వాళ్ళ యొక్క కోరికలను కోరుకొని తర్వాత వచ్చే జాతర నుంచి వాళ్ళ మొక్కులు తీర్చుకోవటం కూడా జరుగుతుంది. ఆ విధంగా చేస్తున్నటువంటి పోలేరమ్మ మనందరికీ మంచి కటాక్షం ఇచ్చి చూస్తూ చల్లగా చూస్తుందనేసి ఈ నా నమ్మకము. అందుకనే ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా పోలేరమ్మని కొలిచి వాళ్ళ ఆమె యొక్క కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినటువంటి మా మిత్రులు కోటేశ్వరరావు, హరికృష్ణ, రాజేషు, ఈ మెయిన్గా ఈవో గారు వారి చేతుల మీదుగా ఈరోజు ఈ పాంప్లెట్ రిలీజ్ చేయటం, అలాగే నందకిషోరు, మల్లిరెడ్డి, సుబ్బయ్య, రాజు, వెంకట సుబ్బయ్య, రామయ్య మొదలుకున్న వాళ్ళందరూ కూడా పేరు పేరున వాళ్ళందరికీ కూడా ఈరోజు ఈ కార్యక్రమం చేసినందుకు వాళ్ళ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం మీరందరూ కల్పించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. మన వెంకటగిరి పోలేరమ్మ జాతర ఘటోత్సవం రోజు వెంకటగిరి ప్రజలకి, చుట్టుపక్కల ప్రాంతాల వారికి అంతా కూడా పోలేరమ్మ తల్లి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మా అన్నగారైనటువంటి నక్క వెంకటేశ్వరరావు గారు గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ యొక్క పాంప్లెట్లు వదులుతూ ప్రజలకి ఈ యొక్క వెనకలు ఉన్నటువంటి వివరాలు తెలుపుతూ ఈ విధంగా వారి కార్యక్రమాలను వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు స్టార్ట్ చేసిన కార్యక్రమం, ఆ కార్యక్రమాలు కూడా ఈరోజు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మల మతాలకు అతీతంగా వారు వారి యొక్క ఎన్విఆర్ చారిటబుల్ సొసైటీ ద్వారా చేయడం చాలా గొప్ప విషయం. ఈరోజు వారు ఎన్ని పదవులు పొందినా, ఎంత వ్యాపారస్తులైనా కూడా పోలేరమ్మ తల్లి మీద ఉన్నటువంటి గౌరవంతో అందరూ బాగుండాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని వారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చాలా గొప్పగా నిర్వహిస్తున్నారు. ఇంకొక విషయం, ఈరోజు ఎన్విఆర్ చారిటబుల్ ట్రస్ట్ కింద గత జాతరలలో చూసినా కూడా వారు వాళ్ళ యొక్క నీళ్ళ ట్యాంక్ని ప్రతి ఒక్క ప్రజలకి జాతర రోజే కాకుండా వాటర్ ట్యాంక్ని వారు మున్సిపల్ చైర్మన్ అయినా కానీ అంత మునుపుకైనా కానీ ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమాలే కాదు చాలా చేస్తూ వచ్చారు. కాబట్టి వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి మరియు మన వెంకటగిరి ప్రజలందరికీ కూడా ఆ తల్లి యొక్క ఆశీస్సులు ఉండాలని మనసా వాంఛకంతా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్ద
ఈరోజు
మన వెంకటగిరిలో ప్రముఖ పారిశ్రామికవేత్త ఎన్విఆర్ చారిటబుల్ ట్రస్ట్ పేరుతో గడిచిన పద్దెనిమిది సంవత్సరాలుగా శ్రీ శ్రీ వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క జాతర మహోత్సవ ఆహ్వాన పత్రికను ఆవిష్కరించడానికి ఇక్కడికి చేసినటువంటి న్యాయవాది లక్కమనేని కోటేశ్వరరావు గారికి, న్యాయవాది రాజేష్ గారికి, నందన్నకి, రాజన్నకి, మల్లిరెడ్డి గారికి, వెంకటసుబ్బయ్య గారికి అందరికీ పేరు పేరున మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా ముందుగా వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మన శ్రీ శ్రీ వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ భక్తులందరికీ ఈ జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రేపు ఈ నెల పది పదకొండో తేదీ జరగబోయే వెంకటగిరి గ్రామ శక్తి పోలేరమ్మ జాతరకు ఇచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ఈ ఈ సందర్భంగా ఆహ్వానం తెలుపుతూ, మీ ఆ యొక్క తల్లి యొక్క కృపా కరుణా కటాక్షాలు ప్రతి ఒక్క భక్తుడికి ఉండాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క పాంప్లెట్ని ఆవిష్కరించినటువంటి ఎన్వీఆర్ కుటుంబ సభ్యులకు ఆ యొక్క తల్లి యొక్క చల్లని దీవెనలు ఆశీస్సులు ఉండాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చిన ఎన్వీఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
భారత జాతి ఖ్యాతిని గగన శిఖరాలకు అందించినటువంటి వెంకటగిరిలో ఉండేటువంటి చేనేత కార్మికులు నివసిస్తున్నటువంటి ఈ గ్రామాన్ని పొలిమేరల్ని కాస్తున్నటువంటి పోలేరమ్మ అమ్మవారి జాతర సందర్భంగా ఈరోజు ఎన్విఆర్ చారిటబుల్ ట్రస్ట్ వారు ఈ పాంప్లెట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పోలేరమ్మ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. ఎందుకోసమంటే పోలేరమ్మ అమ్మవారు పొలిమేరలు కాస్తుంటే ఇక్కడ వెంకటగిరిలో చేనేత పరిశ్రమ అభివృద్ధికి వీళ్ళు చాలా చాలా ఉపయోగపడుతున్నారు. అందువల్ల ప్రతి ఒక్కరూ ఆదరించాలని కోరుకుంటున్నాం.
ఈరోజు పోలేరమ్మ తల్లి ఎవరి ప్రతి సంవత్సరం జరిగే విధంగా ఈరోజు ప్రారంభమవుతున్నటువంటి జాతర ఘటు మహోత్సవానికి ప్రతి సంవత్సరం లాగే గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి నిరాడంబరంగా నిరంకుశంగా ప్రతి ఒక్కరూ ప్రజలు ఆకాంక్షించే విధంగా ఎన్వీఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ జాతర మహోత్సవ ఆహ్వాన పత్రిక ఓపెనింగ్కి విచ్చేసినటువంటి మిత్రులు హరికృష్ణ గారికి, రాజేష్ గారికి, నందన్నకి, మల్లి గారికి, రాజు గారికి, ఇక్కడ విచ్చేసిన పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక ముఖ్యంగా ఈ జాతర ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. రెండు వందల యాభై మూడు వందల సంవత్సరాల క్రితం వెంకటగిరిలో కలరా మసూచి వ్యాపించి అనేక ప్రాణ నష్టం జరుగుతున్న సందర్భంలో అప్పుడున్నటువంటి సంస్థానాధీశులు అన్ని దిక్కుల్లో వెంకటగిరిలో నడిబొడ్డైనటువంటి అప్పుడున్నటువంటి ప్రదేశంలో నడిబొడ్డైనటువంటి ఈ ప్రదేశంలో ఒక స్టోన్ని నాటి దీన్ని సెంటర్ స్టోన్గా తీసుకొని నలుదిక్కుల్లో ఎనిమిది అష్టదిక్కుల్లో అష్టదిగ్బంధం చేసి శీతల యాగం చేసి అష్టదిగ్బంధం చేసి ప్రాణ నష్టాన్ని కాపాడినటువంటి గొప్ప వ్యక్తులు అప్పుడు పరిపాలనాధ్యక్షులు. అటువంటి వాళ్ళు ఆ రోజు కోరుకున్న కోరిక మేరకు వెంకటగిరి ప్రజలందరూ సస్యశ్యామలంగా ఉండాలి, ప్రాణ నష్టమే కాకుండా వెంకటగిరి దినదినాభివృద్ధి చెందాలి, వెంకటగిరి అభివృద్ధికి పోలేరమ్మ తల్లి ఆశీస్సులు వెంకటగిరి ప్రజలకు ఉండాలి అనేటువంటి సదుద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా పోలేరమ్మ తల్లికి జాతర మన వినాయక చవితి పోయిన మూడవ బుధవారం జాతర జరిపే విధంగా దానికి అన్ని కులాలని ప్రాతినిధ్యం వహిస్తూ అక్కడ అప్పుడు ఉన్నటువంటి కులాలన్నింటినీ ఏ కులాన్ని తక్కువ కాకుండా ప్రతి ఒక్క కులానికి ప్రాధాన్యత కల్పిస్తూ కుమ్మరి వాళ్ళు బొమ్మను చేయాలి, చాకలి వాళ్ళు గటుమెత్తాలి, గటుములో మొదటి పూజ బలిజోళ్ళు చేయాలి, ఎట్టోళ్ళు ఎట్టి పని చేయాలి, రెడ్డి రెడ్డి పని చేయాలి, వెలమోళ్ళు చీర ఇవ్వాలి. ఇది ఈ విధంగా ప్రతి ఒక్కరిని ప్రాధాన్యత కల్పిస్తూ ఈ జాతరని డిజైన్ చేసిన దానికి వాళ్ళకి హ్యాట్సాప్ చెప్తున్నాము. ఆ డిజైన్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సంవత్సర రోజుల్లో కల్మషం కల్మషం ఉండి ఏదైనా చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉన్నా కూడా కులమతాల మధ్య, కులమతాలకు అతీతంగా డిజైన్ చేశారు. కులమతాల మధ్య చిన్న చిన్న అపోహలు ఉన్నా కూడా ఆ అపోహలన్నీ తొలగిపోయి ఒక ఇంట్లో పండుగలాగా మనం ఈ ఇంటి పండుగలాగా ఈ గ్రామ శక్తి పోలేరమ్మను అందరూ కొలవాలనే ఒకటి సదుద్దేశంతో చేసినటువంటి పండగ ఇది. దీన్ని ఆ రోజు నుంచి వైభవోపేతంగా జరుపుకుంటున్నాము. మన NVR చారిటబుల్ ట్రస్ట్ అధినేత నక్కా వెంకటరామయ్య గారు, వారి కుమారుడు నక్కా వెంకటేశ్వరరావు గారు గత గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఇదే రోజు అంటే జాతరకి స్టార్ట్ అయ్యే మొదటి రోజు ఈ విధంగా పోలేరమ్మ అమ్మవారి దేవస్థానం జాతర మహోత్సవ ఆహ్వాన పత్రికను విడుదల చేస్తూ ఉన్నారు. వాళ్ళు చేసినటువంటి ఈ గొప్ప ఈ ఆహ్వాన పత్రిక ఉద్దేశం, ఈ ఆహ్వాన పత్రికను చూసిన ప్రతి ఒక్కరు కూడా వెంకటగిరి ప్రజలే కాదు, వెంకటగిరి పోలేరమ్మ తల్లి మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్క భక్తుడు ఇక్కడికి రావాలని, వాళ్ళు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుచుకొని అమ్మవారి ఆశీస్సులను పొందాలనే సదుద్దేశంతో చేస్తున్నటువంటి కార్యక్రమం. నిజంగా ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళు అభివృద్ధి చెందడమే కాకుండా వాళ్ళు ఆ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక రకాలైనటువంటి సేవలు అందిస్తున్నారు. ఈరోజు దాహార్ది తీర్చడానికి మున్సిపల్ కమి మున్సిపల్ ఆఫీస్లో ఒక వాటర్ ట్యాంక్ నిరంతరం తిరుగుతూ ఉంటుంది. ఒక పేద వీవర్ కాలనీలు వీవర్స్ ఎవరైనా పేదలు చనిపోతే వాళ్ళకి కర్మక్రియల కోసం వాళ్ళు అమౌంట్ ఎంత అని చెప్పకుండా ప్రతి ఒక్క ఇంటికి వాళ్ళ అనుచరుల చేత కవర్లు పంపిస్తూ ఉంటారు. ఇదే విధంగా కాకుండా పేద వీవర్స్కి అనేక రకాలైనటువంటి సహాయాలు తెలియకుండా ఎన్నో గుప్తదానాలు చేసినటువంటి కుటుంబం వారిది. కాబట్టే ఆ పోలేరమ్మ తల్లి వాళ్ళు చేస్తున్న సేవలను చూసి వాళ్ళ ప్రతి పనిలో వాళ్ళు చేసే పనిలో వాళ్ళకి విజయం చేకూరుతుందంటే ఆ పోలేరమ్మ తల్లి, అదే మన కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కూడా వాళ్ళకి నిండుగా ఉండాలి. కాబట్టి ఈ ఈ అవకాశాన్ని మాకందరికి కల్పించి దీనికి ఈ పోలేరమ్మ తల్లిని లాస్ట్ రెండు వేల ఇరవై మూడులో రామ్ కుమార్ రెడ్డి గారి ఆశీస్సులతో రాష్ట్ర పండుగ ఎన్నో సంవత్సరాల నుంచి కలగంటున్నటువంటి జాతరని రాష్ట్ర పండుగ అయింది. రాష్ట్ర పండుగ వల్ల ఈరోజు మనకు ఈరోజు నలభై లక్షల రూపాయలు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు నలభై లక్షలు వెంకటగిరి మీద అభిమానంతో ఇవ్వడం వెంకటగిరి ఈ జాతర వైభవోపేతంగా జరిగేయడానికి కారణం కావడం జరిగింది. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు వెంకటగిరిలో స్టేట్ ఫెస్టివల్ చేసిన దానికి ఆయనకి, చేపించిన దానికి రామ్ కుమార్ రెడ్డి గారికి, దానికి ఫండ్ ఇచ్చిన దానికి రామనారాయణ రెడ్డి గారికి, అందరికి కూడా వెంకటగిరి ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సంవత్సరం అన్ని సంవత్సరాల కంటే ఇంకా వైభవోపేతంగా పోలేరమ్మ జాతరని జరిపించాలని శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఈ పిలిచి నాకు ప్రతి సంవత్సరం లాగే మిత్రుడు వెంకటేశ్వరరావు గారు ఈ అవకాశాన్ని కల్పించిన దానికి వారికి పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పోలేరు తల్లి.